భారతదేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ దేశ అభివృద్ధికి చేసిన సేవలు ఎనలేనివని జనగామ DCC అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నారు. మన్మోహన్ సింగ్ మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం కొమ్మూరి మీడియాతో మాట్లాడారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఆయన ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పలువురు పాల్గొన్నారు.
మన్మోహన్ సింగ్ గారి సంస్కరణలు కానీ, దేశ సేవ కానీ, ఒక ఆఫీసర్గా, ఒక ఫైనాన్స్ మినిస్టర్గా, ఒక ప్రధానిగా మన దేశానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. పివి నరసింహారావు గారి క్యాబినెట్లో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన మేధావి. అప్పటి నుండే పివి నరసింహారావు గారు వీరు ఇద్దరు కలిసి మన భారతదేశాన్ని అభివృద్ధి చేయడంలో, భారతదేశ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దడంలో, మనందరం ఈరోజు బీద బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా ఎదగడానికి మహా మంచి మంచి స్కీములు తీసుకొచ్చిన గొప్ప నాయకుడు మన్మోహన్ సింగ్ గారు. అందుకే వారికి పద్మవిభూషణ్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు 31 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు రాజకీయంలో మన భారతదేశాన్ని ప్రపంచంలోనే ముందుగా ఉంచినటువంటి మహనీయుడు. వారు చేసిన సేవలను మనం ఎంత పొగిడినా మన దాన్ని మనం విలువ కట్టలేం. చాలా గొప్ప వ్యక్తి. ప్రధానమంత్రిగా చాలా సేవలు అందించిండు మన దేశానికి. ఎప్పుడు సింపుల్గా ఉండి మామూలు వ్యక్తిలాగానే కనిపించేవాడు. కానీ గొప్ప గొప్ప సంస్కరణలు, మనందరం ఈరోజు ఆర్థికంగా ఎదుగుతున్నామంటే, మన భారతదేశం ఈరోజు ఆర్థికంగా ఎదిగిందంటే, భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాల ముందు నిలదొక్కుని మేము కూడా ఆర్థికంగా ఎదిగినామని చెప్పుకోవడానికి ఇవన్నిటి కారణం కూడా మన్మోహన్ సింగ్ గారే. వారిని ఏ విధంగా మనం గుర్తుపెట్టుకున్నా చాలా తక్కువ. మరి ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో నేను కూడా రెండుసార్లు ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు పోవడం జరిగింది. విషయం చెప్పగానే తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం రావాల్సింది చాలా న్యాయమైన కోరిక, తప్పకుండా నా వంతు కృషి చేస్తా, నా వంతు సహకారం అందిస్తా అని చెప్పేసి మేము రెండుసార్లు మిగతా ఎమ్మెల్యేలు, ఉద్యమ నాయకులు అందరూ పోయినప్పుడు మాకు హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడంలో కూడా వారిది కూడా చాలా కీలక పాత్ర. ఈ రకంగా భారతదేశానికి సేవలు అందించిండు, మన తెలంగాణకు న్యాయం చేసిండు. అటువంటి వ్యక్తి ఈరోజు లేడంటే చాలా బాధగా ఉంది. మనము వారి ఆత్మశాంతికై ప్రార్థిద్దాం దేవుణ్ణి. అదేవిధంగా మన కుటుంబ సభ్యులకు మన సంతాపాన్ని తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.